సార్, జగన్ ఒక రౌడీ అయితే మీరు ఈ రోజుల్లో ఇలా చేసేవాళ్ళు కాదు సార్. మేము రౌడీజం చేయాలంటే 2019లో చేసేవాళ్ళం సార్. మేము గెలిచినప్పుడు ఎవరిని ఏం మాట్లాడలేదు సార్, ఎవరు ఏ రౌడీ అని చెప్పేసి అనలేదు సార్. మీ పార్టీ వాళ్ళు కూడా మాకు చేయి ఇచ్చి సెకండ్ ఇచ్చారు సార్. మీ పార్టీ వాళ్ళు కూడా జగన్ జగన్ పాలనే పరిపాలనే బాగుంది అన్నారు సార్. పెద్ద పెద్ద వాళ్ళు కూడా అనవశాలులే మాట్లాడారు సార్. జగన్ అంటే మేము ఏదో అనుకున్నాము, జగన్ అంటే పాలన వాళ్ళ తండ్రి కన్నా 4 అడుగులు ఎక్కువ వేశాడని చెప్పి అనుకున్నారు సార్. రౌడీ కాదు సార్, రాజు జగను. జగన్ అంటే రాజు, రాజు పరిపాలన సార్. ఇవాళ ఎవరైనా సరే జగన్ పరిపాలన 2 కళ్ళు, 2 కాళ్ళు, 2 చేతులు, నోరు లేని వాళ్ళు కూడా ఎవరు అంటే జగన్ అని చేయబెట్టి చూపిస్తున్నారు సార్, ఏలు పెట్టి చూపిస్తున్నారు సార్ ఫ్యాన్ గుర్తని. మీరు అది తెలుసుకోండి సార్. మీరు ఇంతకన్నా పెద్దవారు, మీరు ఆ మాటలు మాట్లాడదు సార్. రౌడీ అనేది ఎక్కడా లేదు సార్. మా డిస్ట్రిక్ట్లోనే రౌడీ అనేది లేదు. రౌడీ అయితే ఇంతకాలం కూడా తెలుగుదేశం పార్టీ అంతకాలం మీరు ఉండేవాళ్ళు కాదు సార్.
అంటే వైసీపీ పని అయిపోయింది, ఇంకా రెడ్ బుక్ చూసినా ఎరుపు రంగు చూసినా భయపడుతున్నానని చెప్పి లైక్ లోకేష్ అంటున్నాడు. బయటకు రావడానికి కార్యకర్తలు బయట.
అది మీ పార్టీ వరకే చెల్లిద్ది సార్. మీ రెడ్ బుక్ చూసి మేమేం భయపడలేదు సార్. రెడ్ బుక్ చూసి భయపడే వాళ్ళమైతే ఆడవాళ్ళం కానీ మగవాళ్ళం కానీ రోడ్లు ఎక్కం సార్, బయటికి రాం సార్, మేము మాట్లాడం సార్. ఆ రెడ్ బుక్ అనేది మీ వరకే పరిమితం. అది మీరు ఏంటంటే మీరు జనాలకు ఒక ఆశ పెట్టారు సార్. ఏంటి నేను రెడ్ బుక్ అని చూపిస్తే మీరు ఎంత హత్యలు చేసినా ఎన్ని కేసులు పెట్టించుకుంటే అంత మీకు పథకాలు, మీకు అంత పోస్టులు ఇస్తామన్నారు సార్. ఏం పోస్టులు ఇచ్చారు సార్? వినుకొండలో ఒక మనిషిని నరికేస్తే మీరు ఏం పోస్ట్ ఇచ్చారు అతనికి? ఎక్కడ పడితే అక్కడ కొట్టేస్తున్నారు, నరికేస్తున్నారు. వాళ్ళకి ఏం సార్ ఎమ్మెల్సీలు ఇచ్చారా, ఎమ్మెల్యేలుగా ఇచ్చారా? ఏం నిలబెట్టారు వాళ్ళని? రౌడీలుగా తయారు చేశారు. అది న్యాయమా సార్? ఏముంది సార్, ఈ ఇంటికి ఆ ఇల్లు ఎంత దూరం, ఆ ఇంటికి ఈ ఇల్లు అంతే దూరం. కాకపోతే ఏంటంటే మేము అంత దానికి మేము దారి తీసుకోం సార్. మా పరిపాలన, మా పాలన, మా పార్టీ అంటే అది రాజు పరిపాలన. ఎలా ఉండాలంటే ఏదన్నా ఒకడు ఎవడన్నా తెలిసి తెలియక తప్పు చేసినా మేము జగన్ గారి దాకా పోవసరం లేదు సార్. మా ఎమ్మెల్యేలు, మా ఎంపీలు, మా ఎమ్మెల్సీలు మా వాళ్లే పిలిపించి ఇది తప్పు అని చెప్పి ఖండిస్తాం సార్. మా పార్టీ అంటే ఎలా ఉంటుందంటే ఒకే మాట ఒకే బాట, మాట మీద నడుస్తూ ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే చెప్పారో మా ఎమ్మెల్యేలు గారు అలాగే నడుస్తారు. వాళ్ళని బట్టి మా నాయకులు, మా నాయకులు బట్టి కార్యకర్తలు. మాట తప్పం, మడియం తిప్పం సార్.